సడన్గా రేగి పళ్ళు అనుకుంటారు చూస్తే. చూడండి, ఇవి కాస్త మటుకు ఫుల్ కాస్తాయి, కాకపోతే మంచి సపోర్ట్ ఇవ్వాలి, లేకపోతే చెట్టు పడిపోద్ది. చూసారా, ఒక్క చెట్టుకు చూడండి ఎన్ని వచ్చినాయో. ఈ స్పూన్ టమాటా అంటారండి, అందుకనే చూడండి చేతులు అరచేతిలో ఉంది. మా ఇంట్లో జాంకాయలే జాంకాయలండి. ఇది ఉడత తినేసింది, కానీ అట్టే ఉంచేస్తా, మళ్ళీ ఉడతొచ్చి తింటదేమో. ఇదిగో చూడండి ఎంత పండుగా ఉందో. ఆడ గుర్తుందండి, కొద్దామా లేదా, ఇంకా పెద్ద అవుతాయిలేండి. చూడండి మా కొండయ్య ఫుల్ ఎరువు పెట్టేశాడు. ఇంకా రెండు రోజుల తర్వాత మళ్ళీ ఏమంటే ఆముదం చెక్క ఇన్ని ఉన్నాయి కదా, అవన్నీ వరుస పెట్టి అన్నీ వేయాలండి. Hi friends, welcome to Lakshmi's home garden. నేను ఈ మడుల్లో టమాటా చెట్లు పెట్టుకున్నానండి, వర్టికల్ గార్డెన్. ఈ మీకు స్టార్టింగ్ స్టేజ్లోనే ఉందండి. మీకు ఈ వర్టికల్ గార్డెన్ చూపిస్తామని మీకు ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడే మొన్నే వర్షాలు వచ్చి తగ్గినాయి కదా, ఇంకా దీనికి మందులు గిందులు ఎరువులు అన్నీ పెట్టుకోవాలి. రండి దగ్గరికి రండి, చూడండి ఫుల్గా ఈ మడంతా పెట్టుకున్నానండి. పోయినసారి కూడా దీంట్లో టమాటాలు ఉన్నాయి, మధ్యలో ఒకసారి బెండ వేసాను, మళ్ళీ టమాటా వేసానండి. అంటే పంట మార్పిడి చేయాలి కాబట్టి ఒకసారి టమాటా, ఒకసారి బెండ, మళ్ళీ టమాటా వేసుకున్నాను. చూడండి నేను ఎలా కట్టుకున్నాను. ఈ వైరు కట్టుకున్నాను, సపోర్ట్ ఇచ్చాను. ఇంకా నేనేం ఇంకేం కట్టలేదండి, మధ్యలో కర్రలు కూడా కట్టలేదు, చూసి కనపడుతుంది కదండి. ఈ మటుకు మధ్యలో సపోర్ట్ ఇచ్చాను, ఈ వైర్ కట్టేసుకున్నాను. మనం ఇది హైట్ వచ్చింది అనుకోండి, దీనికి ఇక్కడ క్లిప్ కానీ తాడు కానీ కట్టేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో. ఈ మండులంతా వేసుకున్నానండి. మధ్యలో బంతి కూడా వేసాను. నెమటోడ్స్ కానీ ఏమన్నా వచ్చినా కూడా బంతి వేసుకుంటే మంచిది కదా అని చెప్పి బంతి వేసాను. పాలినేషన్కి కూడా. కాకపోతే అవి అప్పుడే మొగ్గలు వచ్చేసినాయి. చూడండి ఇటువైపు కూడా చూడండి, దీనికి సక్కర్స్ వచ్చినాయి. మనం ఎప్పుడప్పుడు తీసుకుంటుండాలి, మీకు అందరూ తెలిసే ఉంటుంది. ఇది చూడండి, ఇది పాత చెట్టు. చూడండి కాయలు చూడండి.
చూడండి ఇదండి, ఇదే ఇది పదిహేను బండిల్స్ వాడాను. అంత బాగా పనికొస్తాయి ఇవి, ప్రతి దానికి పనికొస్తాయండి. ఇవి కూడా టేబుల్ రోజు ఎల్లో పాలినేషన్ పోయినసారి బెడ్ అంతా వేసాను, అది పళి మొలిచింది. తర్వాత దాన్ని తీసుకుని స్ప్రెడ్ చేయాలి. చూడండి ఇవన్నీ సక్కర్స్ అన్నీ తీసుకోవాలి. చూడండి పెద్ద పెద్దగా అయిపోయినాయి. ఈ వానలు వచ్చినాయి కదా, ఇవన్నీ పోతాయేమో అనుకుని కొంచెం భయం వేసిందండి. కానీ లక్కీగా ఏం కాలేదు. నేను అప్పటికి తాళ్ళు కట్టేస్తున్నాను, అందుకని ఏం కాలేదండి. లేకుంటే అన్నీ వాలిపోయి ఇరిగిపోయి ఉండేది. చూడండి ఈ తాళ్ళు కట్టుకున్న తర్వాత ఒకసారి చెట్టు వెనక్కి వస్తుంది, ఈసారి ఇటు వచ్చినప్పుడు ముందుకు పెట్టుకోవాలి. అలాంటప్పుడు పడిపోకుండా ఉంటుంది అనమాట. అందుకని తాళ్ళు కట్టు. ఇప్పుడు బాగా ఎరువు పెట్టుకోవాలని చూడండి, మొన్న వర్షాలకి మొత్తం ఎరువు ఏం లేదు, ఉత్త మట్టి మిగిలి ఉంది. అందుకని బలంగా ఎరువులు అవి పెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి కింద కొమ్మలు ఉన్నాయి కదా, అవి నేలకు తగలకూడదండి. నేలకు తగిలిందంటే మళ్ళీ డిసీజ్ వస్తాయి, లేనిపోని మనం కొని తెచ్చుకున్నట్టు అవుద్ది. అందుకని కొంచెం ఎదగంగానే మనం కింద కొమ్మలన్నీ కంపల్సరీగా కట్ చేసేయాలండి. టమాటా చెట్లకి ఏ చెట్లకైనా కింద అడుగు నేల తగలకూడదు, చూసుకుంటూ ఉండాలి. అదేనండి కనపడుతుంది కదండి మీకు, చూసుకుంటూ ఉండాలి. సక్కర్స్ వచ్చినప్పుడు తీసేసుకోవాలి. ఒక్కసారి అవి సక్కర్స్ బాగా పెరిగినాయి అనుకోండి, మనం కట్ చేయాలంటే కొంచెం ఒప్పదండి, వాటికి కూడా పూత వచ్చేస్తుంది. చూడండి వర్షానికి అక్కడక్కడ కొంచెం డ్యామేజ్ అయ్యింది, కానీ పెద్ద కాలేదులేండి, ఒకటి రెండు చెట్లే. ఇదిగోండి పూత స్టార్ట్ అవుతుంది చూడండి. ఇప్పుడు మనం మనం కానీ ఎరువు గిరువు పెట్టామంటే ఇంకా పోతా ఉంటుంది. ఇట్రండి చూడండి ఎంత పెద్ద సక్కర్స్. ఇవి కూడా పెద్ద అయితే ఇవి కూడా నాటితే వస్తాయి. చూడండి ఇది కూడా పాపం ఇదైపోయింది. ఇది కానీ పుల్లటి మజ్జిగ కొట్టేస్తే సరిపోద్ది. ఇది అప్పుడప్పుడు తీసుకుంటానే ఉండాలి. చూడండి చెట్టు ఇటు ఉన్నప్పుడు ముందుకు ఇట్టేసుకుంటే సరిపోద్ది. ఇట్ట ఇందాక వెనక్కునింది, ఇప్పుడు ముందుకునింది. ఈసారి మళ్ళీ అటు. ఇంకా ఎంత గాలి వాన వచ్చినా కూడా పడిపోదు. రండి చూడండి మంచి సైజు. కింద ఇంకో చెట్టు కూడా వచ్చింది. ఇది అంత ముందు చెట్టు, అది పడి మొలిచిందండి, మళ్ళీ చూపిస్తాను. చూడండి పెద్ద చెట్టు లాగా అయిపోయింది ఇది.
చూడండి, ఎరువు పెట్టేదానికి కొంచెం లైట్గా తవ్విస్తున్నాను. దాంట్లో ఎరువు పెట్టి మనం కప్పేసుకోవచ్చండి. కప్పకపోతే మళ్ళీ డ్రై అయిపోద్ది ఎండకి. కప్పేసుకున్నామంటే కొంచెం వాటర్ ఇచ్చేటప్పుడు స్లోగా రిలీజ్ అవుతూ ఉంటాయి. అక్కడ దాకా ఎరువు పెట్టేసేలే కొండయ్య. చేత్తో అది కొంచెం కొండయ్య, చేత్తో కొంచెం ఇట్టని ఎరువు పెట్టి మళ్ళీ కప్పేసి, ఎరువు పెట్టేసి కప్పేసి బాగా మరిగింత పెట్టు. ఇంకా నాలుగు రోజుల తర్వాత ఎప్సమ్ సాల్ట్ వేస్తే ఇంకా పూత అన్ని బాగా వస్తాయండి. ఇప్పుడే వేస్తే ఇప్పుడే వచ్చేస్తాయి స్పీడ్గా. కొంచెం చెట్టు ఇంకా ఎదగనియాలండి. ఎదగనిచ్చిన తర్వాత ఎప్సమ్ సాల్ట్ వేయాలి. చాలులే, తర్వాత మట్టి కప్పుదూలే. ఇంకా వరుసగా పెట్టేసి. ఇక్కడ నేను చెర్రీ టమాటోస్ పెట్టానండి. మొన్న వానకి మొత్తం ఇదైపోయింది. అంతకుముందు బాగా మంచిగా ఉన్నాయి, అప్పుడు గ్రీన్గా ఉన్నాయండి టమాటోస్. మీకు చూపిద్దామని బాగా పండిన తర్వాత చూపిద్దాంలే అనుకున్నా. ఈ లోపల వర్షం వచ్చి బాగా పాడైపోయిందండి చెట్టు. చూడండి చూడండి టమాటాలు అయిపోయినాయి. స్పూన్ టమాటాలు, చెర్రీ టమాటోస్ ఈ సలాడ్కి ఉపయోగపడతాయండి. కూరకి వేసుకోవాలంటే మనం <laughs> చాలా వేసుకోవాలా, సలాడ్కి అయితే బాగుంటుంది. మామూలు టమాటో టేస్టే, కాకపోతే చూసి దానికి బాగుంటాయి. చూడండి, సడన్గా రేగిపళ్ళు అనుకుంటారు చూస్తే. పోయినసారి చాలా ఉన్నాయండి, నాకు ఇజు పుట్టి సీడ్స్ కూడా తీయలేదు. ఆన్లైన్లో మినీ టమాటోస్ అని అమ్ముతుంటే ఏదబ్బా మినీ టమాటోస్ వెరైటీ అని చెప్పి తీసుకుంటే ఆఖరికి ఇవి వచ్చినాయండి. వాడు మోసం చేసాడు నన్ను. One fifty one fifty rupees yellow red అని చెప్పాడు. నేను ఏదో పాట్లు పెంచి విచిత్రంగా పెంచుదాం అనుకున్నా, ఆఖరికి నాకు టోకరా కొట్టాడు. చూడండి, ఇవి కాస్త మటుకు ఫుల్ కాస్తాయి, కాకపోతే మంచి సపోర్ట్ ఇవ్వాలి, లేకపోతే చెట్టు పడిపోద్ది. నాకు సపోర్ట్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి బాగా ఇచ్చుకునేదానికి ఈజీగా ఉంటుంది.
చూసారా, ఒక్క చెట్టుకు చూడండి ఎన్ని వచ్చినాయో. ఈ స్పూన్ టమాటా అంటారండి, అందుకనే చూడండి చేతులు అరచేతిలో. చిన్నపిల్లలు ఉంటే బాగా ఎంజాయ్ చేస్తారండి ఈ టమాటాలు చూసి. చూడండి ఎంత బాగున్నాయో. ఒకే ఒక చెట్టు అండి, టబ్లో పెట్టుకున్నా, ఎంత బాగా వచ్చినాయో. ఇలా రండి, జామ చెట్టు ఉంది. పోయినసారి కోసాను కదా, కొంచెం మిగిలి ఉన్నాయి పిందెలు, అవి పండు ఉన్నాయో లేదో చూద్దాం రండి. పోయినసారి మీరు పాత వీడియోలు చూస్తుంటే గమనించుంటారు, చాలా కాయలు కాసాను, కోసాను దీనికి. చూడండి మళ్ళీ రెడీ అయిపోయి ఉన్నాయి. మా ఇంట్లో జామకాయలే జామకాయలండి. ఇది ఉడత తినేసింది, కానీ అట్టే ఉంచేస్తా, మళ్ళీ ఉడతొచ్చి తింటదేమో. ఇదిగో చూడండి ఎంత పండుగా ఉందో చూడండి. మూడు కాయలు వచ్చినాయి ఇప్పటికి. మొన్న మా ఫ్రెండ్స్ వచ్చారండి, వచ్చి జామకాయలు చిన్నపిల్లకాయలాగా జామకాయలు కోసుకొని అప్పటికప్పటికే తినేసారు ఇద్దరు. అటువైపు ఉంది. ఈడ గుర్తుంది, ఆడ గుర్తుందండి, కొద్దామా లేదా. ఇంకా పెద్ద అవుతాయిలేండి. చూడండి చూడండి పెద్ద గుర్తు. అదే కొద్దామా లేదా అని కోసేసేదా అదే పద్మ? అయిపోయిల్లా, రెడీ అయిపోయిల్లా? ఎట్టిది కోసేదా? కత్తిరి తెచ్చుకోలేదా? అది కట్ చేయి చెప్తా. పెద్ద కాయలు మూడు, ఈ మూడు గుత్తి. మొన్న జామకాయలు కొన్ని ఉన్నాయండి, అన్నీ తినేసాను. ఈ మళ్ళీ వచ్చేసినాయి జామకాయలు. ఇక్కడ కూడా కొన్ని పండు ఉన్నాయండి, మళ్ళీ నేను రేపు వచ్చేసరికి ఉంటాయో ఉండవో, కోసేసుకుంటే సరిపోద్ది. చూడండి మంచి గుండ్రంగా భలే ఉంది. కొన్ని గుట్టగా వస్తాయండి టమాటోస్, అవి కొంచెం కష్టం పెంచడం, మనకి అలివి కాదు. ఇట్ట కొంచెం పైకి ఇట్ట వర్టికల్గా పోయే టమాటోస్ అయితే మనం ఇట్ట కట్టేసుకొని మనం కోసుకునేదానికి బాగుంటుంది, మనం మందులు ఏమన్నా ఇచ్చినా బాగుంటుంది. సక్కర్స్ ఎన్ని కనపడతాయి, కొమ్మలు ఎక్కువైనా కట్ చేసుకోవచ్చు, ఆకులు తీసుకోవచ్చు. అందుకని నాకు ఈ టైపే ఇష్టం అండి.
గుబురుకు వచ్చే టమాటోస్ నాకు నేను పెంచలేనండి. ఒకసారి అయితే నాకు అలివి కాలేదు. నేను రెండు రోజులు తోటకు రాపోయేసరికి సక్కర్స్ ఓ అంటే పెరిగిపోయినాయి. చూడండి, మా కొండయ్య ఫుల్ ఎరువు పెట్టేశాడు. ఇంకా రెండు రోజుల తర్వాత మళ్ళీ ఏమంటే ఆముదం చెక్క ఇన్ని ఉన్నాయి కదా, అవన్నీ వరుస పెట్టి అన్నీ వేయాలండి. చూడండి, మళ్ళీ జాంకాయలు, టమాటోస్, చెర్రీ టమాటోస్. బాగుంది కదా ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చి ఉంటే లైక్ చేసి, షేర్ చేసి, SUBSCRIBE చేసుకోండి. Thank you అండి.